అందరికీ నమస్తే అండి. Vallabhaneni Vamsi గారు అరెస్ట్ అయ్యి దాదాపుగా నలభై రోజులు అవుతుంది. ఆయన మీద మూడు ప్రధానమైన అభియోగాలు, మరో పదో పన్నెండో ఇతరత్ర కేసులు అభియోగాలు ఉన్నాయి. ప్రస్తుతానికి ఏ కేసులో కూడా ఆయనకు బెయిల్ రాలేదు. బెయిల్ పిటిషన్ వేస్తున్నారు, పిటిషన్ కోర్టు కొట్టేసింది. S C S T atrocity case, Telugu Desam party మీద దాడి చేసిన కేసు, ప్లస్ కిడ్నాప్ కేసు, ఈ మూడు కేసులు కూడా తీవ్రమైనవే. ఆయన బెయిల్ కోసం తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. నిన్న సిఐడి కోర్టు బెయిల్ పిటిషన్ కొట్టేసింది. దీని మీద హైకోర్టుకు వెళ్ళడానికి సిద్ధంగా సిద్ధమవుతున్నారనమాట. ఆయన లీగల్ టీం కూడా కొంచెం వెనక నుంచి ఫైట్ చేస్తున్నారు. లీగల్గా కొంచెం గట్టిగానే ఉన్నారు కానీ పని జరగట్లేదు. సో ఆయన మీద ఇంకొన్ని కొత్త కేసులు పెట్టడానికి ప్రభుత్వం రెడీ అవుతుంది. దానికి సంబంధించి ఒక నెల రోజుల నుంచి ఏసీబీ కాన్స్టిట్యున్సీలో ఇంటెలిజెన్స్, ఏసీబీ, విజిలెన్స్ రకరకాల డిపార్ట్మెంట్ ఎంక్వైరీలు చేస్తున్నాయి. ఫిర్యాదులు అయితే వస్తున్నాయి, ఆరోపణలు అయితే వస్తున్నాయి, ఆధారాలు దొరకట్లా. స్టేట్మెంట్లు వస్తున్నాయి, ఆధారాలు దొరకట్లా. మా స్థలం కబ్జా చేశారనో, మా చెరువులో మట్టి కొట్టేశారనో, లేదా మా చేపల చెరువును ధ్వంసం చేశారనో, మమ్మల్ని బెదిరించి డబ్బులు అడిగారనో, ఇటువంటి ఆరోపణలు వస్తున్నాయి. దానికి సంబంధించి స్టేట్మెంట్లు ఇస్తున్నారు. స్టేట్మెంట్ ఆధారంగా కేసు నమోదు చేసినా, ఎఫ్ఐఆర్ కట్టినా దానికి కోర్టుకు సమాధానం చెప్పుకోవడం కష్టం. సో దానికి ఆధారాల కోసం చూస్తున్నారు. మరోవైపు వంశీ గారు రూపం పూర్తిగా మారిపోయింది. ఆయన నిజ రూపం బయటకు వచ్చింది. వంశీ గారు చాలా గ్లామర్గా ఉంటారు అని జగన్మోహన్ రెడ్డి గారే సాక్షాత్తు చెప్పారు. నిజానికి పొలిటీషియన్స్కి గ్లామర్ గ్లామర్తో పనే ఉంది, ఉండాలి, ఆ ముఖ వర్చస్సు ఉండాలి, ఆ వక్తగా ఉండాలి, మంచి మాటలు చెప్పాలి, చూడడానికి రూపం మీద ఆకట్టుకునేలా ఉండాలి, ఇవన్నీ ఉండాలి కామన్. అవి లేకపోయినా పర్వాలేదు, ఆప్షన్ ఓన్లీ. అందంగా ఉన్న వాళ్ళే రాజకీయాల్లోకి రావాలని రాజ్యాంగంలో లేదు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఏమో మరి ఆయన వంశీ గారిని పరామర్శించి బయటకు వచ్చినప్పుడు మాట్లాడకూడని మాట మాట్లాడారు. చంద్రబాబు నాయుడు గారి కంటే వంశీ గారు గ్లామర్గా ఉంటారు కాబట్టి వంశీ గారి మీద చంద్రబాబు నాయుడు గారు కక్ష సాధించడానికి అరెస్ట్ చేశారనే పదం వాడారు, ఆ మాట వాడారు. నిజానికి జగన్మోహన్ రెడ్డి గారి స్థాయిలో ఆ మాట వాడకుండా ఉండాల్సిందే. అది ఒక పదేళ్ళు అయినా సరే దాన్ని పట్టుకుంటూనే ఉంటారు టీడీపీ వాళ్ళు. దాన్ని పట్టుకొని దెప్పి పొడుస్తూనే ట్రోల్స్ చేస్తూనే ఉంటారు. పైగా దానికి తగ్గట్టు వంశీ గారు ఆ బెయిల్ కోసం బయటకు వచ్చి కోర్టుకు వెళ్తున్న ప్రతిసారి ఆయనకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు బయటకు వస్తున్నాయి. అందులో ఆయన మొత్తం రంగు అంతా అంటే జుట్టు మొత్తం నెరిసిపోయి తెల్లగా అయిపోయి మొత్తం మొహం అంతా, అంటే ఆయన ఏజ్ ఎంత, ఆయన నిజరూపం ఏమిటి, ఆయన పాపం ఇంతకాలం మెయింటైన్ చేయాల్సి వచ్చింది. అంటే ప్యూర్లీ కొంతమంది ఉంటారు కదా హీరోయిన్లు, మేకప్ తీసేస్తే అసలు చూడలేం, చూడడానికి బాగానే ఉంటారు యాంకర్లు కానీ హీరోయిన్లు కానీ చాలా చూడడానికి చాలా బాగుంటారు.
మేకప్ తీసేస్తే అసలు చూసే పరిస్థితి చూడలేరు. సో వంశీ గారు మరీ చూడడానికి బాగానే ఉంటారు. సో జగన్మోహన్ రెడ్డి గారు అదే చెప్పారు. కాకపోతే ఆయన జుట్టుకు రంగు వేసుకుంటూ మెయింటైన్ చేస్తూ ఉంటారు. బయట ఉంటారు కాబట్టి, చుట్టూ పెద్దల్లో తిరుగుతూ ఉంటారు కాబట్టి, ఓ పొలిటికల్గా జనంలో తిరగాలి కాబట్టి మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఆయనే కాదు, ప్రతి ఒక్కరు మెయింటైన్ చేస్తూనే ఉంటారు. ప్రతి ఒక్కరు, కొంతమంది అయితే విగ్గులో పెట్టుకుంటారు, అది కామన్. రాజకీయాల్లో ఉన్నప్పుడు అది కామన్. అయితే నిజానికి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ప్రెస్ మీట్లో ఈ మాట వాడకపోతే ఆయన బయటకు వచ్చిన ప్రతిసారి కెమెరా కళ్ళు ఆయన జుట్టు మీదో, ఆయన మొహం మీదో, ఆయన మీసం మీదో పడేవి కాదు. వంశీ గారిని ఎవరు ఈ విధంగా మాట్లాడే వాళ్ళే కాదు. జగన్మోహన్ రెడ్డి గారు అలా మాట్లాడడమే వంశీ గారికి నష్టం కలిగించింది. వంశీ గారి మీద అనవసరమైన ట్రోలింగ్స్ పెరుగుతున్నాయి. ఆయన బయటకు వచ్చిన ప్రతిసారి ఒక కొత్త వీడియో దొరకడం, కొత్త క్లిప్ దొరకడం, ఇదిగో నిజరూపం కనిపించేసింది, ఇదే గ్లామరా, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన గ్లామర్ ఇదేనా అని పదే పదే ఆయన్ని టార్గెట్ చేస్తున్నారు. సో అందుకే రాజకీయాల్లో ఉన్నప్పుడు మాట్లాడినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అనవసరంగా దొరికిపోతే దాన్ని ఎన్ని సంవత్సరాలైనా పట్టుకుంటారనమాట. Thank you.